ఉప ఎన్నికల సందర్భంగా ఇలా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఆటో డ్రైవర్లు అందరినీ కూడా బీఆర్ఎస్ నాయకులు కలుస్తా ఉన్నారు. అసలు ఏంది ఆటో డ్రైవర్ల సమస్యలు ఏంది? ఫ్రీ బస్ వచ్చినాక ఆటో డ్రైవర్లకు ఉపాధి మీద ఎట్లా దెబ్బ పడ్డది? వాళ్ళ గిరాకీలు ఎట్లా తగ్గిపోయినాయి? ఒకప్పటికి ఇప్పటికి తేడా ఎట్లా ఉంది? వాళ్ళ చేతిలో ఉన్నటువంటి చేతులు ఇరిగిపోయినాయి. మాకు నెలకు 1000 రూపాయలు ఇస్తా ఉన్నారు, సంవత్సరానికి 12,000 ఇస్తా ఉన్నారు. 12,000 కాదు కదా, 12 పైసలు కూడా లేవని చెప్పేసి ఇలా ఆటో డ్రైవర్లు అందరూ కూడా వాపోతున్న పరిస్థితి. ఆటోలు ఎవరు, మహిళలు ఎవరు కూడా ఆటోలు ఎక్కట్లేదు, ఫ్రీ బస్సులు వెళ్ళిపోతా ఉన్నారు. గంటలు గంటలు. ఒకప్పుడు రోజుకు 1500 2000 తీసుకుపోయేటోళ్ళం, ఇప్పుడు రోజుకు 500 మిగిలేదు కూడా కష్టం ఉంది. ఆటో కిరాయిల మీద పడతా ఉన్నాయి. రోజుకు 500 తోటి హైదరాబాద్ లో ఇల్లు కిరాయిలు ఎట్లా కట్టాలి, పిల్లల ఫీజులు ఎట్లా కట్టాలి, రోజు వారు మా కడుపు పొట్టకెట్లా పోసుకోవాలని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. వారు ఈ ఆటో డ్రైవర్లతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళ అనుభవాలు ఏంది, వాళ్ళ బాధలు ఏంది, వాళ్ళ కష్టాలు ఏంది, ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసినటువంటి కార్యక్రమం వల్ల వాళ్ళ సమస్య ఏమైనా పరిష్కారం అవుతుందా, వాళ్ళ నిర్ణయం ఎట్లా ఉండబోతుంది జూబ్లీహిల్స్ ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో మాట్లాడి తెలుసుకుందాం. అలా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా ఆటోలలో ప్రయాణించారు, మీ బాధలు ఏందో తెలుసుకున్నారు. అసలు ఏంది మీ బాధలు ఏంది, ఒకప్పుడు ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి గిరాకీలు?
ఒకప్పుడు అన్న మనం గిరాకులు 1000 1500 చేసుకుంటుండే. ఇప్పుడు 500 600 కూడా పొట్ట గడుస్తలేదు మాకు. ఎందుకంటే ఫ్రీ బస్సు పెట్టిండ్రు, అది పెట్టిండ్రు, మాకు అది ఏదో 12,000 ఇస్తాను, అది ఇయ్యలే ఇంతవరకు.
అవును, నెలకు 1000 రూపాయలు ఆటో డ్రైవర్లకు ఇస్తామన్నారు.
మా పొట్ట కొట్టినట్లయింది, అదే ఇయ్యలే ఇంతవరకు.
అప్పుడు ఆటో కిరాయి ఎంత పడుతుంది? సొంత ఆటోనే కిరాయి అనేది అంటే కిరాయి ఆటోలకైతే కిరాయి ఎంత, రోజుకి ఎంత కిరాయి పడుతుంది రోజుకు?
సొంతం ఆటో దీనికి కిరాయి కంటే 400 ఇవ్వాలి, 400 వెళ్ళిన వెళ్ళకుండా 400 ఇక అంతా పోసుకోవాలి మనకు.
వెళ్ళినా వెళ్ళకపోయినా మళ్ళీ గ్యాసు డీజిల్ అది
నడుపుకున్నా నడుపుకోకుండా గ్యాస్ పోసుకున్నా సరే 400 అయితే ఆటో ఇవ్వాలి, ఓనర్కి ఇవ్వాల్సిందే. అదే నువ్వు ఓనర్, ఇప్పుడు ఓన్ ఆటో అయినా కూడా ఇప్పుడు ఈఎంఐ దీనికి 10,000 కట్టాలి నెలకు.
నెలకు.
ఇంటికి కిరాయి ఒక 10,000 కట్టుకోవాలి. రోజుకు 500-600 గిరాకీ, పిల్లల ఫీజు
పిల్లల ఫీజు అన్నీ
అవును, అంటే మీకు నెలకు ఒక 50,000 60,000 సంపాదిస్తేనే ఈ ఈఎంఐలు వెళ్తాయి, గ్యాస్ ఖర్చులు వెళ్తాయి, కిరాయిలు, స్కూల్ ఫీజులు వెళ్తాయి.
మొత్తం వెళ్తాయి, అన్ని వెళ్తాయి. ఒక కనీసం రోజుకు 1000-1200 చేస్తేనే ఇవన్నీ వెళ్తాయి మాకు.
ఒకప్పుడు ఎంత వేసేది? అంటే ఫ్రీ బస్ రాకముందుకు ఎట్లా ఉండేది కిరాయి
ఒకప్పుడు ఫ్రీ బస్ రాకముందు ఒక 1000-1500 చేసేటోళ్ళు రోజుకు.
రోజుకు?
ఇప్పుడు ఎట్లా అయిందంటే ఒక ఆటో అంటే ఒక లెక్క లేకపోయింది. ఇప్పుడు మేము 100 రూపాయలు పోతుంటాం. ఇప్పుడు ఏమంటాడు కస్టమర్ వచ్చి ఏమంటాడు అంటే 50 రూపాయలు ఇస్తే వస్తారు, లేకపోతే రా అంటాడు.
అవును
అంటే ఆటో అంటే 50 లేకుండా అయింది అనమాట.
అవును.
ఫ్రీ బస్ ఉన్న దానికి అట్లా నడుస్తుంది.
ఇప్పుడు ఎంత ఒక రోజుకి ఎంత వస్తుంది మీకు? ఎంత దందాలు ఎంత అవుతున్నాయి?
500-600 వస్తాయి అంతే, అంతే. 500-600 తప్పించి ఎక్కువ ఏం లేవు.
ఇప్పుడు ఒక రోజు మొత్తం ఆటో నడవాలంటే మీకు గ్యాస్ పోస్తారా, ఏమేస్తారు?
గ్యాస్
గ్యాస్
గ్యాస్ ఎంత, గ్యాస్కి ఎంత ఖర్చు అవుతుంది?
300 డీజిల్ అయిపోతే 500.
300 గ్యాస్ పోతుంది, ఇంకా 200 ఖర్చుకు వస్తాయి. అప్పుడు 100 ఒక 50 చా ఖర్చులకు వెళ్ళిపోతాయి.
అవును, మరి లంచ్ పుసుకున్న బయట హోటల్ తింటే అది 100 150.
ఇంకా అదే వెళ్ళాలంటే ఇంకా అదే దానిలో సరైపోతుంటుంది. ఇంటికి పట్టుకుపోయి ఏముండదు.
ఎట్లా ఉందన్న ఇప్పుడు ఈ 2 సంవత్సరాల నుంచి ఫ్రీ బస్ వచ్చింది, మీకు ఆటోలు తిరుగుతలేవు, ఇట్లా మాకు చేతిలో పని లేకుండా అయిపోయింది అని చెప్పేసి ఆటో డ్రైవర్లు ఎక్కడ కదిలినా కూడా, ఎక్కడ కదిలిసినా కూడా ఇట్లా ఇబ్బందులు పడుతున్నారు. అంటే కొంతమంది అయితే ఏడుస్తున్నారు, ఒక దాదాపు 150 మంది చచ్చిపోయారు కూడా ఈ ఆటోల కిరాయిలు వెళ్ళక, ఇంటి కిరాయిలు వెళ్ళక, పిల్లల ఖర్చులు వెళ్ళక.
అవును సార్.
ఎట్లా ఉంది మీ బాధ, ఎట్లా ఉంది, ఏం కథ?
సార్ ఇంతకుముందు బాగుండే, 2 సంవత్సరాల క్రితం బాగుండే. అంతకుముందు ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బాగునే ఉండే. రోజుకు
కాదు, నువ్వు లోపల పింక్ కలర్ వేసుకున్నావు, మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు అంటారు
సార్ అది సెట్ కొనుక్కున్న అది ఏం లేదు సార్.
ఏం లేదు అంటే ఇవాళ రేపు ఎట్టుందంటే సోషల్ మీడియాలో వీడియో చూసి ఆ టీఆర్ఎస్ ఆయన తీసుకొచ్చి అంగేపించి మాట్లాడిస్తారు అంటారు.
ఆహా. లేదు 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 సార్, అంతే.
అంటే ఆటో డ్రైవర్లు యూనిఫామ్ అది వేసుకోవాలి కాబట్టి వేసుకున్నా వాళ్ళు ఎవరు ఈ సోషల్ మీడియాలో లేని బదనాం చేయకుండా ముందే పాపం ఆటో డ్రైవర్ భయపడుతుంది మరి చెప్తా ఉన్నాడు.
లేదు లేదు, భయం ఏం సార్, మేము చెట్లు దాంట్లో కొనుక్కున్నాం షాప్లో, దానికి ఏం సార్. అయితే సార్ రోజు అంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు 1000-1500 అయ్యేది. రోజు ఒక 1000 రూపాయలు ఇంటికి తీసుకపోయేది. ఇప్పుడైతే అయితే లేవు, 500-600 అవుతున్నాయి. 500 గ్యాస్ ఓసి కూడా గ్యాస్ 300 పోతే 300 తీసుకపోతే పిల్లల ఫీజు కట్టడానికి, రూమ్ కిరాయి కట్టడానికి వెళ్తలేదు.
ఎంత మీ కిరాయి ఎంత అన్న?
ఎంత సార్ 10,000 రూమ్ రెంట్ ఇప్పుడు గచ్చిబౌలి ఏరియాలో.
ఇల్లు కిరాయి? అవును.
ఇప్పుడు స్కూల్ ఫీజు ఒక పిల్లలకు సంవత్సరానికి 40,000,
సో క్వార్టర్ దాని ఏమంటారు, ఫస్ట్ టర్మ్ సెకండ్ టర్మ్ అని వస్తుంది, 15,000 10,000 అట్లా.
అది ఇన్స్టాల్మెంట్ కట్టుకుని అయితే లేదు, కట్టడానికి అయితే లేదు, ఏం నడపడానికి అయితే లేదు సార్. ఫ్రీ బస్ పెట్టినప్పటి నుంచి మేము చాలా అసలు అంతే
అంటే ఇప్పుడు కొంతమంది ర్యాపిడోలు కొట్టి కూడా వేస్తున్నారు, అట్లా ఏమన్నా ఫాయిదా ఉందా?
సార్. అందులో కూడా కిరాయిలు ఇస్తలేడు, అందులో కూడా ఫాయిదా లేదు. అది ఏమో సార్, మన నడిపించట్లకి మనకైతే మనకు అడ్డ ఉంది, అడ్డ మీద పెట్టుకుని కూర్చున్నాం సార్. తిరుపతినేమో గ్యాస్ అయిపోతుంది, అడ్డ మీద పెట్టుకుంటేనేమో ఫ్రీ బస్సు చూసుకున్నారు లేడీస్ అంతా.
అంటే మామూలుగా మీకు ఒక 1000-1500 రోజుకు సంపాదించాలంటే ఎన్ని కిలోమీటర్లు తిరగాలి, లేకపోతే ఎన్ని గిరాకీలు చేయాలి?
100 కిలోమీటర్ తిరిగితే కూడా 1000 రూపాయలు అవుతలేదు సార్ ఇప్పుడు, అవుతలేదు.
ఒకప్పుడు
ఒకప్పుడు అయితే 100 కిలోమీటర్ తిరిగితే 1500 2000 అయ్యేది, ఇప్పుడు అవుతలేదు.
అన్ని ఖర్చులు వెళ్ళిపోయేది మంచిగా.
అన్ని గజలు వెళ్ళిపోయి 1500 ఇంట్లో పెట్టుకొని సాయంత్రం పొద్దు నుంచి సాయంత్రం వెళ్తే 1500 సంపాదించాలి. 500 ఖర్చు పోతే ఖర్చులు అన్ని తీస్తే కూడా 1000 రూపాయలు జేబు పెట్టుకుని ఇంట్లో
ఇప్పుడు రోజు మీరు ఇంట్లోకి వెళ్ళి ఎన్ని గంటలకు వెళ్తారు పొద్దుగాల?
సార్ పొద్దున్న 7 గంటలకు తీస్తే కూడా సాయంత్రం 8-9 గంటలకు వెళ్ళిపోతాం.
అంటే చాయ్ ఇట్లా తాగేసి వెళ్తారు, మళ్ళీ లంచ్ ఇట్లా బాక్స్ తెచ్చుకుంటారా, మళ్ళీ ఎడబడతా నేను?
తాగేసి వెళ్తాం. బాక్స్ తీసుకొస్తాం సార్. ఇంటికి పోయి ఏం చేస్తాం, ఇంటికి పోయి పిల్లలతో కొనుక్కునే కూడా ఏం వెళ్తలే, ఇంట్లో ఉండబుద్ధి కదా సార్ ఒక గంట సేపు. అది టెన్షన్ ఎక్కువ,
మరి ఇప్పుడు ఇంట్లో ఉండబుద్ధి అయితే లేదా, బయటకు వెళ్తే దందాలు అయితే లేవు, చేతులకు పైసలు వెళ్తలేవు, కిరాయిలు వెళ్తలేవు, ఖర్చులు వెళ్తలేవు. మరి ఎట్లా ఉంది ఇప్పుడు ఈ ఫ్రీ బస్ ఎఫెక్ట్ వల్ల మీకు చేతుల పని మొత్తం ఖరాబ్ అయిపోయింది?
మస్తు ఇబ్బంది అయింది సార్.
మరి ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో ఆటో డ్రైవర్లు ఒక సందేశం ఇవ్వాలని చెప్పేసి ఇలా బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరూ కూడా ఆటోలలో ప్రయాణించి చెప్పారు.
అవును
సరే, ఏమనుకుంటారు ఆటో డ్రైవర్ల ఒపీనియన్ ఎట్లా ఉంది?
సార్, చూడండి సార్, వాళ్ళు ఎవరి ప్రభుత్వం అలాగే మనకైతే ఫస్ట్ ప్రభుత్వం ఉన్నప్పుడు మంచిగా ఉండే, మనం అదే ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాం సార్, అంతే ఏం లేదు. అంతే సార్, ఇక మాకు ఏం లేదు. ఆ ప్రభుత్వం వస్తేనే మాకు ఏమన్నా డెవలప్మెంట్ అవుతాం. ఆటో డ్రైవర్ మాత్రం మాకు మస్తు లాస్ ఉన్నాం సార్. ఇంకే అప్పుల పాలు అయిపోయినాం సార్. అప్పుల కట్టడానికి ఏం చెప్పనీకే లేకపోతున్నాం అంతే.
అంటే 150 మంది ఆటో డ్రైవర్లు అప్పుల బాధకు గిరాకీ లేక చచ్చిపోయారని చెప్పేసి అంటా ఉన్నారు.
చచ్చిపోయారు. అవును సార్, 70 మంది, ఇప్పుడు 170 మంది చచ్చిపోయారు.
వాళ్ళు ఎవరు చచ్చిపోయారో అది కూడా 5 లక్షలు బీమా, 5 లక్షలు బీమా అని చెప్పారు సార్, అది రావట్లేదు.
ఎక్కడి నుంచి వచ్చింది మీరు? ఏ ఊరు?
మాది వికారాబాద్ సార్,
వికారాబాద్ నుంచి వచ్చి ఆటో నడుపుకుంటూ ఉంటారు.
ఆటో నడుపుతున్నాం.
అంటే మీ వైఫ్ ఏమన్నా జాబ్ పని ఏమైనా చేస్తారా?
మా వైపు ఏం సార్, హౌస్ కీపింగ్ పనికి పోతుంది, ఆమెకు 5-6 వేలు వస్తుంది అంతే.
సరిపోవు, ఏం సరిపోతుంది?
ఏం సరిపోతలేదు సార్. దీని ఇంటికి వెళ్ళి ఆమె వెళ్ళిపోతాయి, నాకైతే ఏం లేదు సార్. 500-600 అయితే కూడా పిల్లలకు ఫీజుకు, ఆ పిల్లలకు ఏమైనా కొనుక్కోపోదామంటే కూడా వెళ్తలేవు. మేము ఇంట్లో నలుగురు కలిసినామంటే నలుగురు చాలు అయితే 5 పైసలు అయిపోయినాయి.
అవును, ఇక పండుగ పాపం వస్తే మళ్ళీ అదొక ఖర్చు, ఇక పానం బాగాలేకపోతే అదొక ఖర్చు.
గంట సేపు కూర్చుంటే ఎవరు రావట్లేదు. పండుగ పాపకు ఏం లేదు సార్ పండుగకు. అది కూడా సార్.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు జ్వరాలు నొప్పులు వస్తే ప్రైవేట్ దవాఖానలో పోతే 500 1000 రూపాయలు అవుతున్నాయి అని గత గవర్నమెంట్ బస్సు దవాఖానలు పెట్టింది, అంటే పేదల కోసం ఉపయోగపడతాడు.
అయితే
ఎట్లా బస్సు దవాఖానలు మీకు ఏమైనా ఉపయోగపడుతున్నాయి? అప్పుడు ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి?
సార్ అప్పుడు అంటే పోయినాం, ఇప్పుడైతే పోవట్లేదు సార్. సార్ ప్రైవేట్ సార్ ఏం సార్ ఏం వెళ్తాం, అందరం ఊర్లోనే సగం పోతున్నాము, అప్పుడప్పుడు వస్తున్నాం పోతాం.
ఎందుకట్లా?
ఈ కిరాలు కట్టాక అక్కడే కట్టాక కొన్ని నెల రోజులు వస్తున్నాం, సంపాదించుకుంటున్నాం పోతున్నాం సార్. ఏం సంపాదించడం లేదు. ఇప్పుడు మళ్ళీ అందరం వచ్చినాం పని చేసుకుంటే ఏం చేస్తాం. అప్పుడు బాగుండే సార్, ఇప్పుడే ఏం లేదు. ఆటో డ్రైవర్లు
ఏం పనులు అయితే లేవు, పైసలు వస్తలేవు.
ఏం లేదు సార్, అసలు పైసలు వస్తలేవు. నా జేబులో ఎవరికైనా అడిగితే కూడా, అప్పులు అడిగితే కూడా ఏం చెప్పనీకి సమాధానం చెప్పనీకి అవుతలేదు.
అంటే అప్పులు ఉడతలేవు, ఉన్న అప్పులు కడదామంటే కూడా.
అప్పులు ఉన్నాయి సార్, అప్పులు ఉడతలేవు, అప్పు ఎవరు ఇస్తలేరు సార్. ఏం నడుస్తా ఆటో నడుపుతావు నాకు అప్పు అడిగితే కూడా
ఇప్పుడు రేవంత్ రెడ్డి, CM Revanth Reddy ఇదే మాట చెప్తున్నా, అప్పు పుడతలేదు, అప్పులు వాళ్ళు ఇస్తలేరు అని చెప్పేసి. అంటే ఇలా ఆటో డ్రైవర్లకు అప్పులు పుడతలేవు, ఒక ముఖ్యమంత్రికి అప్పులు పుడతలేవు, అంటే పనులు నడచలేవు కాబట్టి అప్పులు పుడతలేవు.
ఎవరు ఇస్తలేరు సార్, అడిగితే కూడా ఇస్తలేరు. రేవంత్ రెడ్డి సార్
రైట్. అంటే ఇది పరిస్థితి. అంటే ఆటో డ్రైవర్లు మొత్తం కూడా ఏం చెప్తారు అంటే, ఇప్పుడు ఒక రోజుకు ఒక ఆటో 100 కిలోమీటర్లు నడవాలంటే అందులో 400 గ్యాస్ పోయాలి. దానికి సంబంధించి మళ్ళీ పొద్దున్న 7 గంటలకు ఇంటికి వెళ్తే రాత్రి 7-8 గంటల వరకు ఇంటికి పోతారు. 9 కావచ్చు, 10 కావచ్చు. మధ్యలో అన్నం తినాలన్నా చాయ్ తాగాలన్నా మళ్ళీ అట్లా ఒక 100-150 రూపాయలు ఖర్చు అవుతాయి. రోజుకు ఒక 100 కిలోమీటర్లు తిరిగితే ఒకప్పుడు 2000, 1500 నుంచి 2000, 3, 2500 తీసుకెళ్లే వాళ్ళం. ఇక అసలు బండి 100 కిలోమీటర్లు తిరగడమే కష్టమవుతుంది. 1500 కాదు కదా, 1000 రూపాయలు కూడా ఇంటికి తీసుకెళ్ళలేకపోతున్నాం. ఇంటి కిరాయిలు 10,000, రోజు కిరాయి ఆటో అయితే దీనికి 400 కట్టాలి రోజుకి. సొంత ఆటో అయినా కూడా నెలకు 10,000 ఇన్స్టాల్మెంట్ కట్టాలి. ఈ డబ్బులన్నీ కూడా మాకు వెళ్తే నెలకు 50-60 వేలు సంపాదించుకొని ఇంటికి వెళ్తేనే ఇంటి కిరాయిలు, స్కూల్ పిల్లల ఫీజులు, రోజువారీ ఖర్చులు, ఆరోగ్యం ఇవన్నిటికి వెళ్తే ఇప్పుడు అవన్నీ వెళ్ళే పరిస్థితి లేదు. 60,000 కాదు కనీసం 20,000 30,000 కూడా వచ్చే పరిస్థితి లేదు. ఎట్లా బతకాలి మేము అని చెప్పేసి ఆటో డ్రైవర్లు చెప్తా ఉన్నారు. మరి ఈ ఫ్రీ బస్ ఎఫెక్ట్ అనేది ఆటో డ్రైవర్ల మీద తీవ్ర ప్రభావం చూపిస్తుందని చెప్పొచ్చు. మహిళలు ఫ్రీగా ప్రయాణిస్తున్నప్పటికీ అటు పురుషులు మగవాళ్ళు బస్సు ఎక్కినా కూడా వాళ్ళకు డబుల్ కిరాయి అయింది. ఇటు ఆటోలు ఎక్కాలంటే కూడా ఆటోలలో కూడా ఎక్కలేని పరిస్థితి. మహిళలు పూర్తిగా కూడా ఆటోలకు దూరం అయిపోయారు. ఒకప్పుడు ఆటోలో 10 రూపాయలు 20 రూపాయలు ఇచ్చి నెక్స్ట్ షాప్ ఇంకో షాప్ దిగి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఫ్రీ బస్సుల వల్ల ఎక్కడికైనా ఫ్రీగా ప్రయాణించే అవకాశం ఉంది. కానీ దానివల్ల పూర్తిగా మాకు ఆటో దాని మీద దెబ్బ పడింది, మాకు మా ఉపాధి కోల్పోయినాం అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంకో అన్న ఉన్నాడు ఇక్కడ, మాట్లాడే ప్రయత్నం. ఎట్లా ఉందన్న ఆటోల వల్ల పరిస్థితి ఎట్లా ఉంది? ఫ్రీ బస్ వచ్చిన తర్వాత మీకు మీ ఉపాధికి ఎట్లా దెబ్బ పడింది?
ఆటో వచ్చింది కాంచి చాలా పరిస్థితి ఘోరంగా ఉన్నది. అన్ని ఫ్రీ బస్సులు పోతుంది, ఆటో ఎవరు ఎక్కుతలేరు.
దీనికి మాకు ఆలోచన చేసి ప్రభుత్వం మాకు ఉపయోగం చేయాలి.
నెలకు 1000 రూపాయలు ఇస్తాం, సంవత్సరానికి 12,000 ఇస్తాం అన్నారు కదా.
అవన్నీ వచ్చి ఇస్తలేదు సార్, అవి ఏమి లేదు, ఒకటిదే. అవి ఉన్న గిరాకులు పోతలే మాకు దీనివల్ల.
ఎట్లా ఉందండి ఇప్పుడు రోజుకు ఎంత వస్తుంది మీరు ఆటో తిప్పితే? ఇంతమందికి ఎంత వచ్చేది ఇప్పుడు?
రోజుకి 500 వచ్చినవి గొప్ప. ఇల్లు మీ గడవడం కష్టమవుతుంది మాకు. చాలా మంది
అంటే పిల్లలు, ఖర్చులు, కిరాయిలు, హెల్త్, పండుగ, పబ్బం.
అన్నీ అవుతుంది సార్. దానికి మీకు ఏదో గడపంగా అప్పులు పోతున్నాయి దీనివల్ల. బస్సు వల్ల చాలా ఇబ్బంది అవుతుంది బస్సుకి. మరి ఎట్లా ఆలోచన చేయాలి?
అంటే ఫ్రీ బస్ పెట్టడం వల్ల మహిళలకు మేలు చేసిన అని చెప్పేసి చెప్తున్నారు ముఖ్యమంత్రి.
అది నిజం సార్, 100% ఫ్రీ బస్ పెట్టి మహిళలు మేలైంది.
మహిళలకు మేలు అయింది,
మాకు మాలాంటి వాళ్ళకి వదిలే ర్యాపిడో అంటే ఆటో ఎక్కుతులు అంటారు.
మీ బతుకు ఆగమైంది.
ర్యాపిడో అలా అలా ర్యాపిడో కొద్దిగా నడుస్తుంది.
ర్యాపిడో నడుస్తుందా మంచిగా?
ర్యాపిడో ఓలా అవి పోతున్నాయి.
అంత
అదే రేటు ఇవ్వట్లేదు సార్. ఏం.
ఆ రేట్లు దాని రేట్లు సమాన రేట్లు ఉన్నాయి. అప్పటికి ఉప్పలు పోవాలంటే 300 రూపాయలు అండి మామూలుగా.
అవును
ఈ ర్యాపిడో వచ్చినాయి అంటే 200కు పోతుండ్రు. మరి మాకు ఎట్లా పరిస్థితి?
అవును
ఆ కంపెనీ ఇస్తుంది.
అవును
మా కంపెనీ మాకు ఏమవుతుంది? మాకు మనల్ని ఎక్కారు కదా.
అవును
కంపెనీ వాళ్ళు ఓలా ర్యాపిడో పోతారు తక్కువ అని
అవును. సో టూ వీలర్లు మీద వెళ్ళిపోతున్నారు చాలా మంది.
వెళ్ళిపోతారు.
అవును, ఓలా బైక్ల మీద.
ఇప్పుడు వాళ్ళు పోతుంది. ఎటు తిరిగి చాలా ఘోరం పరిస్థితి ఉన్నది సార్ మాకు.
మొత్తం ఇది అంటే వాళ్ళు డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు అందరూ కూడా చెప్తున్నది ఏంటంటే ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల మహిళలకు మేలు జరిగిన మీరు ఇతరులు ఒకరికి మేలు చేయాలనుకుంటే ఇంకొకరికి అన్యాయం చేయాల్సిన అవసరం లేదు కదా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నారు. మరి ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఎటువైపు నిలవబోతా ఉన్నారు అనేది వాళ్ళు స్పష్టమైన అవగాహనతో ఉన్నారు. మా ఒపీనియన్ ఏందో మేము ఓట్ల నాడు చెప్తాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ద్వారా ఆటో డ్రైవర్ల బాధలు తెలంగాణ రాష్ట్రానికి తెలిపే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఆటో డ్రైవర్లు చెప్తా ఉన్నారు.